మీ ఎమ్మెల్యే మీ ఊరిలో అంటూ రచ్చబండ కార్యక్రమం చెన్నాపురం గ్రామంలో ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా గిరిజన గ్రామం చెన్నాపురంను దత్తత తీసుకున్న ఎమ్మెల్యే జారే ఈ రచ్చబండ కార్యక్రమంలో నేరుగా అధికారులతో ప్రజల ముఖాముఖి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం కన్నాపురం పంచాయతీ చెన్నాపురం గిరిజన గ్రామంలో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ప్రతిష్టాత్మకంగా మీ ఎమ్మెల్యే మీ ఊరిలో అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రజా పాలనలో భాగంగా రచ్చబండ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముందుగా ఈ గిరిజన గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు దత్తత తీసుకుంటున్నట్టు తెలిపారు. అలాగే గ్రామస్తులను, అధికారులను గ్రామంలో చెట్టు నీడన కూర్చోబెట్టి నేరుగా గిరిజనులకు, అధికారులకు ముఖాముఖి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు అడిగిన ప్రశ్నలకు, వారి సమస్యలకు అధికారుల నుంచి వెంటనే సమాధానాలు రాబట్టారు.
20,000 10,000 కడితే రుణమాఫీ అవుతుంది. అట్లా కూడా చాలా మంది కట్టలేని పరిస్థితి మనకు అయింది. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తూ ఉంది. ఏదైతే కొంతమంది కట్టుకున్న వాళ్ళకి అమ్మా
35,000కి మళ్ళీ డబ్బులు కట్టి పట్టా తెచ్చుకోమన్నా.
అయితే ఒకటి దీంట్లో 35,000కి పట్టా ఏముండదు.
35,000 కట్టాలి మీరు.
ఎంత దానికి?
దానికి ఇదివరకు లక్ష.
మీకు ఎంత?
అయితే ఒకసారి 60,000 మాఫీ.
మీకు ఇప్పుడు మొత్తం ఎంత ఉంది ఇప్పుడు?
35,000.
35,000 అంటే
35,000కు మాఫీ అయింది అన్నారు కదా, 2 లక్షలు. మన పట్టా కోసం.